ఫ్రెండ్స్ చూసారా, ఇది ఏంటి? జస్ట్ ఆ వ్యాన్ మీద ఉల్లిపాయలు ఆనియన్స్ పెట్టుకొని అమ్ముతున్నారు. మూడు కిలోలు వంద రూపాయలు అంట. చూడండి పలక మీద రాశారు మూడు కిలోలు వంద. ఇవి వీడియో తీసుకొని నేను డైరెక్ట్గా పెద్ద హోల్సేల్ గుడౌన్కి వెళ్ళిపోయాను. సేమ్ ఈ సైజు మన దగ్గర ఫోటో ఉంది కదా, వీడియో ఉంది కదా, ఒకసారి చూపిస్తే నలభై కిలోల బస్తాలు ఉన్నాయి, చిన్న బస్తాలు. అక్కడ ఎనిమిది వందల యాభై రూపాయలు చెప్పారు. నలభై కిలోలు ఎనిమిది వందల యాభై అంటే దీంట్లో మిక్స్డ్ వేసాడు అతను. అంటే మీకు అంటే బస్తాలు నలభై కిలోలు, యాభై కిలోలు, అరవై కిలోలు అలా వస్తాయి అన్నమాట. ఆనియన్ బస్తాలు ఎప్పుడు ఒకే సైజులో ఉండదు, ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో వస్తాయి. ప్యాకింగ్ అనేది రైతులు అక్కడ ఎలా చేస్తారో దాన్ని బట్టి ఉంటుంది ఒకటి. రెండోది ఆనియన్ సైజ్ అనేది కూడా థర్టీ ఫైవ్ ఎంఎం ఒక రేట్, ఫార్టీ ఎంఎం ఒక రేటు, మీకు థర్టీ ఎంఎం ఒక రేట్, అలా సైజుని బట్టి ఆనియన్స్ అనేవి రేటు ఉంటాయి. అంటే అది ఏ సైజు ఉందో. ఇది మిక్స్డ్ వేసాడు, రెండు రకాల సైజు ఉన్నాయి దీంట్లో మిక్స్ అయి ఉన్నాయి, మీడియం సైజు, చిన్న సైజు. అంటే జనాలు ఏది కావాలి అనుకున్న వాళ్ళు అవి తీసుకుంటారు. ఇప్పుడు ఇరవై కిలోల బస్తా ఎనిమిది వందల యాభై రూపాయలు పడింది, నలభై కిలోల బస్తా ఎనిమిది వందల యాభై పడిందంటే కిలో అప్రాక్సిమేట్లీ ఇరవై నాలుగు రూపాయలు పడింది. ఇక్కడ వచ్చే వాళ్ళు ఎవరైనా వందకి మూడు కిలోలు అనేటప్పటికి వంద రూపాయలు ఇచ్చి ఇంట్లో తీసుకుని వెళ్ళి పడేద్దాం మూడు కిలోలు అనేది తీసుకుంటారు. సామాన్యంగా ఒక కిలో అరకిలో తీసుకునే వాళ్ళు అనేది కనిపించరు. ఓకేనా? వందకి మూడు కిలోలు అనేటప్పటికీ లెక్కేసుకోండి, ఒక మనిషికి అమ్మితే మనకి పెట్టుబడి ఎంత అయింది? డెబ్బై రెండు రూపాయలు అయింది. మూడు కిలోలు డెబ్బై రెండు రూపాయలు, పోనీ డెబ్బై వేసుకోండి రౌండ్ ఫిగర్గా మనకి అర్థం అంటే లెక్కలు అర్థమవుతుంది. ముప్పై రూపాయలు ఒక తల మీద ముప్పై రూపాయలు మిగులుతుంది. ఒకరు కొనుక్కుంటే ముప్పై రూపాయలు, రోజుకి వంద మంది కొంటే మూడు వేల రూపాయలు. విలేజ్లో కన్నా సిటీలో ఎక్కువ మందే కొంటారు, వంద మంది కన్నా ఎక్కువ మంది కొంటారు. కాకపోతే ఉన్న కాంపిటీషన్ని బట్టి ముందు వెనకాల కూడా చాలామంది పెట్టున్నారంటే మనకి వంద మందితో ఆగిపోతారు. అదే ఎవరు లేని ప్లేస్ అంటే మంచి ప్లేస్ అంటే ఇంకా ఎక్కువ పోతాయి. మూడు వేల రూపాయల్లో డీజిల్ ఖర్చు ఒక రెండు వందలు తీసేయండి. రెండు వందలు ఎందుకు చెప్తున్నానంటే జస్ట్ ఇది ఒక చోట ఆపి అమ్మడం అన్నమాట. అదే వీధులు ఎమ్మట తిరిగి అమ్ముతారు, అపార్ట్మెంట్స్ ఇళ్ళ వైపు మొత్తం తిరిగి తిరిగి అమ్మేదైతే ఒక నాలుగు వందలు ఐదు వందలు అలా డీజిల్ ఖర్చు, అంటే వాళ్ళు తిరిగేదాన్ని బట్టి. ఓకేనా? సో చాలా సింపుల్గా, ఇది నేను చెప్పట్లేదు, ఇటువంటి వీడియోలు మన యూట్యూబ్లో ఉన్నాయి. నేను చెప్పింది అబద్ధమైతే మీరు ఒకసారి చూడండి, యూట్యూబ్లో చాలామంది చేస్తున్నారు, ట్రెండింగ్లో ఉంది. మీరు ఒకసారి వెతికితే మీకు అర్థమవుతుంది ఇంత వస్తుందా అని. ఓకేనా? కనుక నేను ఎప్పుడైనా నెల లెక్క చెప్తాను కనుక అది లక్ష లక్షల్లో అలా చెప్తా. మీకు రోజుకి చెప్పాలంటే మూడు వేలు అన్నారు సింపుల్గా. ఆదివారం రోజు డబల్ వ్యాపారం ఉంటుందండి. ఆదివారం రోజు ఎక్కడైనా సిటీలో రెండు రెట్లు వ్యాపారం ఉంటుంది. మనం పెట్టుకునే దాన్ని బట్టి మంచి పాయింట్ చూసి పెట్టుకోవాలి. రోడ్డు ఫేసింగ్ బాగా రష్ ఉండాలి, అటువైపు బైక్లు, అన్ని కార్లు, అన్ని వెహికల్ వెళ్తూ ఉండాలి. ఓకేనా? ఆదివారం ఆదివారం ఆరు వేలు కూడా లాభం వస్తాయి. నాలుగు ఆదివారాలు ఒక నెలకి, అప్పుడు డబల్ పన్నెండు వేల రూపాయలు ఎక్స్ట్రా. అది పెట్రోల్ డీజిల్ ఖర్చులకు తీసేయండి.
వీలైతే సిఎన్జి ఆటోలు తీసుకోండి. సెకండ్స్లో బాడీ కట్టిన ఆటోలు ఉంటాయి. ఆ సెకండ్స్లో బాడీ కట్టిన ఆటో మెకానిక్ని తీసుకుని వెళ్ళి కండిషన్ ఎలా ఉందో చూసుకొని ఈఎంఐలో తీసుకోండి. డబ్బులు లేని వాళ్ళకు కూడా నేను సలహా ఇచ్చాను. సో బాడీ కట్టిన ఆటోనే తీసుకోండి, బాడీ కట్టని ఆటో వద్దు. మళ్ళీ బాడీ కట్టుకోవాలంటే నలభై యాభై వేలు ఉంటా అవుతాయి అన్నమాట మంచి బాడీ కట్టాలంటే. అంతకన్నా తక్కువలో అంటే ఇంకా దానికి క్వాలిటీని బట్టి ఉంటాయి, దాంట్లో వాడే మెటీరియల్ని బట్టి. ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను చూస్తున్న ఆనియన్ చూపిస్తున్న ఆనియన్స్ ఉల్లిపాయలు మూడు కిలోలు వంద. రేపు ఫ్యూచర్లో ఒక కిలో వందకి వెళ్ళొచ్చు, లేకపోతే ఒక కిలో పది రూపాయలు ఇరవై రూపాయలు కూడా రేట్ పడిపోవచ్చు. ఇక్కడ ఒకటే ఫ్రెండ్స్, ఏ రోజు రేట్ ఆ రోజే ఉంటుంది. ఉల్లిపాయలు కావచ్చు, వెజిటేబుల్స్ రేట్స్ మొత్తం కూడా. సో ఈ వీడియోని ఎప్పుడైనా మీరు ఓపెన్ చేసి చూసి అప్పుడు రేట్ ఎక్కువ ఉందనో తక్కువ ఉందనో కమెంట్ చేయొద్దు, ఓకేనా? ఈ వీడియో చేసే టయానికి ఈ సైజు, ఇప్పుడు మీరు చూస్తున్న సైజు మిక్స్డ్, ఈ సైజు ఈ రేట్ ఉంది. ఇంతకన్నా పెద్ద సైజు ఇంకా ఎక్కువ రేటు ఉంటాయి. దీనికన్నా చిన్న సైజు గోళీల్లా కూడా ఉంటాయి. అదైతే మనం నాలుగు కిలోలు వంద కూడా అమ్ముకోవచ్చు. సో మంచిగా ప్లాన్ చేసుకొని దిగండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు.